హాయ్ అండి, welcome to MyLife_Memories. ఈ మెమరీస్ చాలా బాగుంటాయండి.
ఊరంటే అనంతరాజ్యమ్మ గారు, నేను, ఇగో ఆదిలక్ష్మి, మా మా ఊరు అంటాం.
ఇది మా ఊరు, మా ఊరు పక్కా పల్లెటూరు అండి.
మేము మా ఊరు
కనీసం ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా మా ఊరికి బస్సు లేదండి.
అమ్మ నేను రెండే ఎకరాలు వదినమ్మ
ఇలా చెరువు గట్టు మీద రోడ్డు ఉండిద్ది. ఆ రోడ్డు ఎలా ఉండిద్ది అంటే ఒక ప్రెగ్నెంట్ లేడీ కనుక వెళ్తే ఆ డెలివరీ అయిపోద్ది అనమాట.
అధికారం మనకయ్యే తక్కువ ఉంది.
ఇది చెరువు గట్టు, చెరువులో నీళ్ళు చూపిస్తా చూడండి.
ఇది ఉంటదమ్మా, మేము ఎట్టాగో ఒక వాళ్ళగా మా తక్కువే.
మొన్న ఒక బ్యాడ్ సిచ్యువేషన్స్ కోసం వెళ్ళాల్సి వచ్చిందండి మా ఊరు. వెళ్ళినప్పుడు కొన్ని మెమరీస్గా ఉంటాయని మనసు బాగోలేకపోయినా కూడా కొంచెం షూట్ చేశాను.
నేనదే చెబుతున్నా, నేనేమంటలేదు.
ఏదైనా సరే బస్సు వెళ్ళిపోయిన బస్సు వెళ్ళిపోయిన ఊరైనా కూడా మా ఊరంటే మాకు ఒక మంచి ఫీల్
ఏ ఎంత బయటికి వెళ్ళినా మన ఊరు మన ఊరు మన ఊరు.
ఈ వరిపడాలు దున్నే తాటలు దున్నుతారు కదా, ఆ తాటలు ఇట్లా కట్ చేసినప్పుడు ముక్కలు కట్టి పాలు పోసినా కూడా ఆగవు.
ఉంటుందండి. అది మా ఊర్లో వెళ్ళిపోయిన తర్వాత ఇది మా ఊరు, ఈ ఊరు నుంచి మమ్మల్ని ఎవరు ఏమీ అనలేరు, పంపించలేరు అన్నంత ధైర్యం ఉంటుంది, స్ట్రెంగ్త్ ఉంటుంది. మా ఊరు, మా పొలాలు, మా ఇల్లు అనిపిస్తుందండి.
అట్లా తాటలు దొంగలు చేసేటప్పుడు తాటలు
మొత్తం కలిపినా కూడాను ఒక ఆరు వందల మంది కూడా ఉండరండి జనాభా. అయినా కూడా మా ఊరు మాకు గొప్ప.
అత్తగారు ఊరుగా గారికి ఇక్కడ ఖర్చు కాదు, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి.
ఇలాగ పల్లెటూరుని ప్రేమించే వాళ్ళు ఎంతమంది ఉంటారో కమెంట్ చేయండి ప్లీజ్. Thank you.